స్వామియే శరణమయ్యప్ప, హరిహరసుతనే శరణమయ్యప్ప. స్వామియే శరణమయ్యప్ప. నమస్కారం మిత్రులారా, నేను మీ భార్గవ శర్మ. ఆ పూర్ణాదేవినిచ్చి ఆ పింజకుడు వివాహం చేసి పంపిస్తాడు ayyappa స్వామిని. ఈ ఇరువురు భార్యలు కూడా కైలాసంలో ఉండగా ఈ విషయం తెలుసుకున్నటువంటి పులిందుడు ఆ యొక్క మనం అనుకున్నాం కదా మన నేపాళ రాజ్యానికి రాజు అని, ఆయన ఆగ్రహించి తన కూతురు ఎక్కడ అన్యాయం అయిపోతుందోనని భయపడి ఈ ayyappa స్వామి ఎప్పటికీ బ్రహ్మచారిగా ఉండుగాక అని శపిస్తాడు. ఇందాకే చెప్పుకున్నాం మనం, అతను కాళికాదేవి శక్తి మూలంగా నిగ్రహ అనుగ్రహ శక్తి అంటే వరాలు శాపాలు కూడా ఇవ్వగలిగినటువంటి శక్తి కలవాడని. స్వామికి ఆశ్చర్యం వేసింది, నేనేంటి శివకేశవ తనయుణ్ణి, ఇతనేంటి మానవ మాత్రుడు, నన్ను ఇతను శపించడం ఏంటని తండ్రి వద్దకు వెళ్ళి, నాన్నగారు నా మీద ఈ విధమైనటువంటి శాపం ఏంటి అని చెప్పి అడిగితే, ఇతని యొక్క జన్మరహస్యాన్ని వివరించినటువంటి ఆ శివుడు ఒక మణిమాలని రక్షణగా ఇతని మెడలో ధారణ చేసి తిరిగి బాలకునిగా మార్చి, నాన్న నిన్నిప్పుడు భూలోకానికి పంపిస్తున్నాను, పందళ రాజ్యములో నువ్వు విరాజిల్లుతూ అక్కడ శబరిమల కొండల మీద దైవానివై బ్రహ్మచారిగా ఉంటూ ప్రజలని తన్ కన్న తండ్రిలాగా కాపాడుతూ ఉండు అని చెప్పి వరాన్నిచ్చి భూమి మీదకి పంపిస్తాడు. కాబట్టి ఈ భూమి మీద వెలిసినటువంటి ayyappa స్వామి బ్రహ్మచర్యాన్ని పాటిస్తున్నాడు. కానీ ధర్మాన్ని శాసించడానికి ఉద్భవించినటువంటి ఆ హరిహర తనయుడు పూర్ణ పుష్కల అనేటువంటి భార్యలతో దేవేరులతో కైలాసములో విరాజిల్లుతూ ఉన్నాడు. అందుకనే మనము శరణుఘోషలో చెప్పుకుంటూ ఉంటాము, పూర్ణా పుష్కలనాథనే శరణమయ్యప్ప అని చెప్పుకుంటూ ఉంటాం. ఇంత విషయము, ఇంత రహస్యము నిగూఢంగా దాగి ఉంది ayyappa స్వామి తత్వములో. స్వాములారా, ఇంకా మనం ayyappa స్వామి గురించి, వావరుని గురించి కూడా తెలుసుకోవాల్సినటువంటి ఆవశ్యకత చాలా ఉంది. ఈ వావరుని గురించి కూడా తెలుసుకునే కన్నా ముందు మనం ఒక చిన్న విషయం గురించి చర్చించుకుందాం. ఒక ఆవిడ అడిగింది, ప్రతి స్త్రీకి కూడా అనేక రకాలైన నోములు ఉంటాయి.
ఆ నోములన్నీ కూడా తమ భర్త క్షేమము కోసము, తమ కుటుంబ క్షేమం కోసము ప్రత్యేకించి ఉంటాయి. కానీ ఆ స్త్రీ అన్ని రకాల నోములని ఉపవాస దీక్షలతో పాటు ఆచరిస్తూ ఉంటుంది. మగవాళ్ళకి స్త్రీ గురించి అంటే తన భార్య గురించి, పిల్లల గురించి ఎటువంటి నోములు వ్రతాలు ఉండవా, వాళ్ళు చేయవలసిన అవసరము లేదా అనేటువంటి విషయాన్ని ప్రస్తావించడం జరిగింది. ఇది మన ధర్మానికి సంబంధించిన సందేహం కాబట్టి దీన్ని కూడా మనం ప్రస్తావిస్తూ ayyappa స్వామికి వావరునికి ఉన్నటువంటి మిత్రుత్వాన్ని గురించి మనం తెలుసుకుందాం. స్త్రీకి పురుషునికి ఉండేటువంటి తేడా ఏంటంటే ఆమె భార్య, ఇతను భర్త. భర్త అంటే ఎవరు? భరించువాడు భర్త. ఏం భరిస్తాడు? ఆ విషయం గురించే మనం ప్రస్తావిద్దాం. భర్త ఆచరించేటువంటి పుణ్య కార్యక్రమాలు ఎన్నైతే ఉంటాయో అందులో అన్నిట్లలోనూ కూడా అతని ప్రమేయము ఉన్నా లేకపోయినా, అతను ఇచ్చినా ఇవ్వకపోయినా పుణ్య కార్యక్రమాలలో సగభాగము భార్యకి కుటుంబానికి చెందుతుంది. ఇతను ఇచ్చినా ఇవ్వకపోయినా అది వెళ్ళిపోతుంది. భర్త చేసేటువంటి పాప కార్యక్రమాల్లో అణుమాత్రము కూడా భార్యకి కానీ కుటుంబానికి కానీ చెందదు. అలాగే భార్య ఆచరిస్తున్నటువంటి పుణ్య కార్యక్రమాలలో అసలు భాగం అనేటువంటిది భర్తకి చెందదు. కానీ ఆమె చేసేటువంటి ప్రతి పాపము కూడా నూటికి నూరు శాతము భర్తనే భరించవలసి ఉంటుంది. ఇది మన ధర్మశాస్త్రంలో వివరించబడింది. అంటే భార్య చేసేటువంటి పూజలు సంకల్పితంగా కూడా భర్తకి చెందవు, భర్త కోసము స్పెషల్గా చేయవలసిందే. అదే భర్త చేస్తున్న ప్రతి పనిలోనూ కూడా పుణ్య కార్యక్రమాలలో భార్యకి పూర్తి భాగం ఉంటుంది. కాబట్టి ఇతను స్పెషల్గా భార్యల కోసము భర్త ఆచరించవలసినటువంటి నోములు వ్రతాలు ఉండవు. ఇద్దరు కలిసి ఆచరించాలి, లేదా స్త్రీలు విడిగా ఆచరించడానికి భర్త కోసం ప్రత్యేకించి పూజలు ఉంటాయి. ఇది ఇందులోని నిగూఢమైనటువంటి అర్థం మిత్రులారా. ఇంకా ayyappa కి వావరునికి ఉన్నటువంటి స్నేహం గురించి తెలుసుకుందాం. మనం ఇంతకుముందు అనుకున్నట్టుగా ఒక రెండు వేల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఒక మతములో, ఆ తర్వాత ఒక నాలుగైదు శతాబ్దాల తర్వాత, అంటే నాలుగైదు వందల సంవత్సరాల తర్వాత పుట్టినటువంటి మతము ఇస్లాం. ఆ మతములో జన్మించినటువంటి వ్యక్తి ఎప్పుడో తర్వాత చాలా వందల సంవత్సరాలకి జన్మించినటువంటి వ్యక్తి వావర్ అనేటువంటి దొంగ. ఆ దొంగ ayyappa కి మిత్రుడు ఎలా అయ్యాడు? అసలు పురాణ పురుషుడైనటువంటి ayyappa వేరు. మనము sabarimalai కి వెళ్ళి ఆ స్వామిని దర్శనం చేసుకుంటూ ఉంటాం చూసారా, ఆ ధర్మశాస్త్ర అనేటువంటి దాంతో శబరి పీఠం మీద వెలసి ఉన్నటువంటి స్వామి యొక్క జన్మము, ఆయన యొక్క రహస్యము వేరు. వావరునికి మిత్రుడైనటువంటి ayyappa వేరు.
Ayyappa అనేటువంటి పేరు కలిగినటువంటి ఒక బ్రాహ్మణ గురువు గారి కొడుకు కూడా క్షత్రియ విద్యలని అభ్యసించి ఆ రోజులలో బందిపోట్ల నుంచి ఉదయనుడు అనే బందిపోటు, అలాగే వావర్ అనేటువంటి దొంగ, వీళ్ళందరి నుంచి కూడా తన అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలని రక్షిస్తూ ఉండేటువంటి వాడు. అతను దొంగతనాలని మానుకోమని చెప్పేసి చెప్పటం మూలంగా అతని మాటలు విని మారినటువంటి వావర్ అతనికి మిత్రుడయ్యాడు. కాబట్టి మనము వెళ్ళేటువంటిది హరిహరతనయుడైనటువంటి ayyappa స్వామి సన్నిధికి. కాబట్టి ఈ వావరు సమాధి వద్దకి వెళ్ళటం అనేటువంటిది అంత సమంజసం కాదు. ఎందుకనంటే శవాన్ని పాతిపెట్టిన ప్రతి ప్రాంతము కూడా సమాధే. వావరు యొక్క సమాధి సమాధి వద్దకి వెళ్ళటం అనేటువంటిది శ్రేయస్కరం కాదు. కాబట్టి మిత్రులారా, వావర్ అనేటువంటి వ్యక్తి ayyappa అనే పేరు కలిగినటువంటి ఒక బ్రాహ్మణ యువకునికి మిత్రుడే కానీ మన అయ్యప్పకి అతనికి మిత్రుత్వము పురాణాలలో ఎక్కడా కూడా రాసి పెట్టబడి లేదు. కాబట్టి మనము దర్గాలకి వెళ్ళటము, దర్గాలలో ఆ సమాధులని ముట్టుకోవటము, ఇవన్నీ కూడా మడి ఆచారముతో నియమనిష్టలతో ఆచరించినటువంటి దీక్షా సమయములో పనికిరాదు అని మా గురువుగారు చెప్పటం మూలంగా నేను అదే ఆచరించటము, నేను చెప్తూ ఉండడం మూలంగా నా శిష్య పరంపర అంతా కూడా ఆ విధంగానే ఆచరించటము జరుగుతుంది. ఇది వావరికి అయ్యప్పకి ఉన్నటువంటి అనుబంధం. స్వామియే శరణం ayyappa. స్వస్తి.
స్వతంత్ర భక్తి యూట్యూబ్ ఛానల్ ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయోభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. స్వతంత్ర భక్తి ఛానల్ ప్రేక్షకులకు ధన్యవాదాలు.
Swatantra Bhakti YouTube channel, please like, share and subscribe.